Hot anchor అనసూయకు Nandamuri Balakrishna వందో చిత్రం గౌతమిపుత్ర శాతకర్ణికి సంబంధం ఉంది. ఈ సినిమాలో ఏదైనా పాత్రలో అనసూయ కనిపిస్తుందేమో అనుకుంటున్నారా? లేదు, వినిపిస్తుంది. ధృవ సినిమాలో అరవింద్ స్వామి సరసన, తిక్కాలో సాయిధరమ్ తేజ్తోనూ నటించిన డచ్ మోడల్ ఫరా కిరిమి గౌతమిపుత్ర శాతకర్ణిలో ఓ ఇండో గ్రీక్ వారియర్ క్వీన్ పాత్ర పోషిస్తోంది. ఆ పాత్రకు అనసూయ డబ్బింగ్ చెప్పింది. నిజానికి ఇంతకుముందు క్రిష్ సినిమా కోసమే డబ్బింగ్ ఆర్టిస్ట్ అవతారం ఎత్తింది అనసూయ. అల్లు అర్జున్ నటించిన వేదం సినిమాలో దీక్షా సేత్ పాత్రకు డబ్బింగ్ చెప్పింది అనసూయే. ఆ తర్వాత యాంకర్గా బాగా బిజీ అయిపోవడంతో డబ్బింగ్కు ఫుల్ స్టాప్ పెట్టింది అనసూయ. అయితే ఇప్పుడు మళ్ళీ క్రిష్ శాతకర్ణి లాంటి ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ కోసం డబ్బింగ్ అడిగేసరికి కాదనలేకపోయిందట. ఈ సినిమాలో ఫరా కిరిమి పాత్ర నిడివి కేవలం పదిహేను నిమిషాలే, కానీ సినిమాకు ఆ పాత్రే కీలకం. ఈ పాత్ర కోసం ఫారెన్ యాక్సెంట్తో కూడిన తెలుగు డైలాగులు చెప్పాను అంటోంది అనసూయ. ఆ డైలాగులు చెప్తుంటే నేను పరిశ్రమలోకి వచ్చిన రోజులు గుర్తొస్తున్నాయి. అప్పట్లో నాకు తెలుగు సరిగ్గా వచ్చేది కాదు, అప్పుడు ఇలాగే తెలుగు మాట్లాడేదాన్ని. మొత్తానికి శాతకర్ణి లాంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులో భాగం కావడం చాలా ఆనందంగా ఉంది అంటోంది అనసూయ. ఈ సినిమా ఘన విజయం సాధించాలని కోరుకుంటున్నానని కూడా అంటోంది అనసూయ.